రామతారక శతకం చాలా మంచి మంచి పద్యాలు. ముప్పై ఒకటవ పద్యం నుంచి విందాం ఈరోజు. జపము దేవార్చన చెందనట్టి మతంబు తామసంబున చేయు తపసితనము, పతిభక్తి లేనట్టి పడతుల వ్రతములు యజమాను గూర్చని యాగములను, గురుభక్తి లేనట్టి గూఢ మంత్రంబును విత్తమార్జించటి వేదములను, కాసులార్జించటి కన్యకాదానంబు ధనము పాటునగొన్న ధర్మములను, ఎంచి చూచిన అవి ఎల్ల ఏమి ఫలము, ఫలము తెలియంగనేరక పాటి దప్పి నడచి నరకంబుకేగుట నయమే నీకు రామతారక దశరథ రాజతనయా. మళ్ళీ విందాం పద్యం. జపము దేవార్చన చెందనట్టి మతంబు తామసంబున చేయు తపసితనము. జపము లేదు, దేవుని యొక్క అర్చన లేదు, అటువంటి మతము తామసంబున చేయి తపసితనం అంటే అజ్ఞానం చేత చేస్తున్నాడు తపస్సు. పతి భక్తి లేనట్టి పడతుల వ్రతముల్, చాలా మస్తు పూజ చేస్తుందట అమ్మగారు, కానీ భర్త పైన గౌరవం లేదట. యజమాను గూర్చని యాగములను, యజ్ఞం అన్నప్పుడు ఒక యజమాని ఉండాలి, దానికి యజమాని లేని యజ్ఞాలు కూడా వేస్ట్ అంటున్నాడు. గురు భక్తి లేనట్టి గూఢ మంత్రంబును, మస్తు మంత్రాలు చదువుతున్నాడు కానీ ఆయన గురువుల మీద నమ్మకం లేదట. విత్తమార్జించటి వేదములను, వేదం అనేది కల్పవృక్షం లాంటిది కాబట్టి ధనం కోసమే వేద ప్రచారం చేయడం అనేది. కాసులు ఆర్జించటి కన్యకాదానంబు, కన్యాదానం చేసినప్పుడు మనమే ఇస్తాం ఏదో తృణమో పనమో బంగారమో అదేదో, కానీ డబ్బుల కోసం అమ్మాయిల్ని అమ్ముకునేవాడు. ధనము చాటునగున్న ధర్మములను, ధర్మాన్ని ధర్మం కోసం చేయాలి కానీ డబ్బుతో ధర్మం చేయడం అనేది అంటే డబ్బిచ్చి పేరు ప్రతిష్టలు కొనుక్కుంటున్నవాడు అనుకోండి. ఆ విధంగా ఎంచి చూచిన అవి ఎల్ల ఏమి ఫలము, ఫలము తెలియంగనేరక పాటి దప్పి నడచి నరకంబు కేగుట నయమే నీకు రామతారక దశరథ రాజతనయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక నీవు ముచుకుందునకు మోక్షమిచ్చినావు, ఆకుచేలుని చేతి అటుకులు భక్షించి ఇంపైన సంపదలిచ్చినావు. శరణాగతత్రాని శబరి తెచ్చిన పండ్లు సంచితంబుగా ఆరగించినావు. వేద వేదాంగయా విదురుని అన్నంబు కోరి వేడుకతోను కుడిచినావు. జానకీనాథ మీ దాస జనుల ఇళ్ళ తులసి దళమైన మీ జిహ్వ తృప్తి పొందు. అచ్యుతానంద గోవింద హరిముకుంద రామతారక దశరథ రాజతనయా. సులువైన పద్యం.
ఆశ్రమ ధర్మమందాశ నొందనివాడు పాపవాక్యం బెప్పుడు పలుకువాడు. శ్రీరాము నర్చించి సిరియు కోరినవాడు మమకార బుద్ధియు మానువాడు. లబ్ధ పదార్థంబు లాభంబులను వాడు పరులకు హితముగా పలుకువాడు. పరుల ద్రవ్యమునకై పరుగులెత్తనివాడు చెడుగు చేష్టల కొడపడనివాడు. యోగ సంసారికి గుణమెంచవలయు కాక కడు భక్తి వేషంబు గణన చేయ వలదు సంసార బుద్ధుల వాంచగాక రామతారక దశరథ రాజతనయ. ఆశ్రమధర్మమందాశ నొందనివాడు పాపకార్యంబెప్పుడు పలుకువాడు. శ్రీరాము నర్చించి సిరియు కోరినవాడు మమకార బుద్ధియు మానువాడు. లబ్ధ పదార్థంబు లాభంబులను వాడు పరులకు హితముగా పలుకువాడు. పరుల ద్రవ్యమునకై పరుగులెత్తనివాడు చెడుగు చేష్టల కొడబడనివాడు. యోగ సంసారికి గుణమెంచవలయు కాక కడు భక్తి వేషంబు గణనసేయ వలదు సంసార బుద్ధుల వాంచగాక రామతారక దశరథ రాజతనయా. విష్ణు ప్రసంగముల్ విడువక వినికడు పులకాంకురంబులు పొడమువాడు. హరిగానములయందు నాశ కలిగినవాడు సకలోపచారముల్ సలుపువాడు. అతన్ని కర్పించి తాననుభవించడివాడు సుమతునికై వడి చూచువాడు. సాధుల మాన్యుల సౌఖ్య పెట్టడివాడు మనసులో శ్రీరామయనడివాడు. పుణ్యపురుషుండు భక్తుండు పూజితుండు ధర్మ మార్గుండు ధన్యుండు ధార్మికుండు కలడు వేయింట నొక్కండు కడమలేడు రామతారక దశరథ రాజతనయ. విష్ణు ప్రసంగముల్ విడువక వినికడు పులకాంకురంబులు పొడమువాడు. హరిగానములయందు ఆశ కలిగినవాడు సకలోపచారముల్ సలుపువాడు. అతని కర్పించి తాననుభవించడివాడు సుమతునికై వడి చూచువాడు. సాధుల మాన్యుల సాఖ్య పెట్టడివాడు మనసులో శ్రీరామయనడివాడు. పుణ్యపురుషుండు భక్తుండు పూజితుండు ధర్మమార్గుండు ధన్యుండు ధార్మికుండు కలడు వేయింట నొక్కండు కడమలేడు రామతారక దశరథ రాజతనయా. తల్లిదండ్రులు కన్న తాత ముత్తాతలు తరలిపోయిన వార్త తాను తెలిసి జీవించు పిక్కండ్రు జీవకోట్లను చూచి జనన మరణముల జాడలెరిగి సర్వకాలము నిల్చి సంపద నుండున విభవంబు రాజుల వింత జూచి పారంబులేనట్టి పాపపు సంసార ఆవేదనల చేతననుభవించి కని కనియుగాజానంగా కలియుగానంగజాలరు కర్మవశులు అస్థిరంబెల్ల స్థిరమన కవని విధులు సన్ను తింతురు మిమ్మును సంతసంబు రామతారక దశరథ రాజతనయ. తల్లిదండ్రులు కన్న తాత ముత్తాతలు తరలిపోయిన వార్త తాను తెలిసి జీవించు పెక్కండ్రు జీవకోట్లను జూచి జనన మరణముల జాడలెరిగి సర్వకాలములు నిలిచి సంపద నుండున విభవంబు రాజుల వింత జూచి సారంబు లేనట్టి పాపపు సంసారమా వేదనల చేత అనుభవించి కలియుగానంగజాలరు కర్మవశులు అస్థిరం వెల్ల స్థిరమన కవని బుధులు నన్ను తింతురు మిమ్మును సంతతంబు రామతారక దశరథ రాజతనయా. ఈశనత్రయమును ఈక్షించి మదిలోన మేలు లేదని వీడు మేటియొకడు సద్గుణంబు తనకు సామాన్యమని ఎంచి స్వస్థుడైయుండునా సాధువొకడు. అష్టభోగంబుల ఆభాసమని ఎంచి తుచ్చంబుగా జూచు దొడ్డయొకడు. విషయంబులను బట్టి విరహింపజాలక సూటి తప్పక జూచు సుముకుడొకడు. వనము పురమని కోరక వానయనక ఎండ మంచులటంచును నెరుకలేక ఉండు నీరీతి అవధూత ఉర్విలోన రామతారక దశరథ రాజతనయా. ఈషణత్రయమును వీక్షించి మధిలోన మేలు లేదని మీడు మేటియొకడు సద్గుణంబు తనకు సామాన్యమని ఎంచి స్వస్థుడయ్యుండునా సాధువొకడు. అష్టభోగంబుల నాభాసమని ఎంచి తుచ్చంబుగా జూచు దొడ్డయొకడు. విషయంబులను బట్టి విరహింపజాలక సూటి దపక చూచు సుముకుడొకడు. వనము పురమని కోరక వానయనక ఎండ మంచులటంచును నెరుకలేక ఉండు నీరీతి అవధూత ఉర్విలోన రామతారక దశరథ రాజతనయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. బోలో సీతారామచంద్ర మహారాజ్ కీ జై. ఓం నమః శివాయ. ఆత్మీయ బంధువులకు శ్రీరామ రామ అనే నా రామనామస్మరణతో మంచి మంచి పద్యాలు వినండి, తరించండి. ఓం నమః శివాయ.